Andhra Pradesh ప్రభుత్వ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం. భాష లేకపోతే మనిషి మనుగడే లేదన్న సీఎం చంద్రబాబు. హైడ్రా చట్టబద్ధతకు సర్కార్ నిర్ణయం. అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయన్న సీఎం రేవంత్. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టిన ప్రముఖులకు హైడ్రా నోటీసులు. కూల్చివేతల్లో నిబంధనలు పాటించాలని హైకోర్టు ఆదేశం. తెలంగాణలో డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థను బలోపేతం చేస్తాం. వరదలపై కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలన్న మంత్రి పొంగులేటి. ఓవైసీ ఆస్తులను కూల్చేందుకు ధైర్యం చాలడం లేదా? హైడ్రాను ప్రశ్నించిన BJP MLA Maheshwar Reddy. Farm హౌస్లో తండ్రికి పాదాభివందనం చేసిన కవిత, కూతురును ఆప్యాయంగా హత్తుకున్న కేసీఆర్. అమరావతిని ఏఐ సిటీగా రూపొందించండి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. రాజ్యసభకు మోపిదేవి, బీదా మస్తాన్రావు రాజీనామా. ఇరువురు నేతలు టీడీపీలో చేరే అవకాశం. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కు ఊరట. ఆదాయానికి మించిన ఆస్తుల కేసు కొట్టివేసిన హైకోర్టు. మంచిర్యాల జిల్లాలో టీజీఎంసీ, ఐఎంఏ బృందం ఆకస్మిక దాడులు. నకిలీ డాక్టర్ల నుంచి పెద్ద మొత్తంలో యాంటీబయోటిక్స్, ఇతర మెడిసిన్స్ స్వాధీనం. జనగామ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో గవర్నర్ సమావేశం. సంక్షేమ పథకాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన అధికారులు. హుస్నాబాద్లో ఘనంగా తీజ్ వేడుకలు. గిరిజనులతో కలిసి నృత్యాలు చేసిన మంత్రి పొన్నం, మాజీ ఎంపీ రాజయ్య. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ సోదాలు. లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ ఇద్దరు అధికారులు. శ్రీశైలంలో కన్నుల పండుగగా స్వర్ణ రథోత్సవం. బంగారు రథంపై మాడవీధులలో స్వామివారి విహరింపు. తిరుమలలో వేడుకగా ఉట్లోత్సవం. పెద్ద సంఖ్యలో ఉట్లు కొట్టిన భక్త జనం.
అనంతపురం జిల్లాలో భక్తి శ్రద్ధలతో జైనబ్బీ ఉరుసు ఉత్సవాలు. జనసంద్రంగా మారిన ఉరవకొండ దర్గా పరిసరాలు. ముంబై నటి వేధింపుల కేసుపై ఆంధ్రప్రదేశ్ సర్కార్ సీరియస్. ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశం. వినాయక చవితి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబు. నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జీహెచ్ఎంసీ మేయర్. భారత్ డోజో యాత్రకు సిద్ధమైన రాహుల్. మార్షల్ ఆర్ట్స్ వీడియో విడుదల చేసిన కాంగ్రెస్. ఢిల్లీ హైకోర్టులో బ్రిజ్భూషణ్ కు దక్కని ఊరట. లైంగిక వేధింపుల కేసు కొట్టివేతకు నిరాకరించిన ధర్మాసనం. ముఖేష్ అంబానీ సంచలన ప్రకటన. రిలయన్స్ వాటాదారులకు బోనస్ షేర్లు. సరికొత్త గరిష్టాలకు దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. సెన్సెక్స్ 349, నిఫ్టీ 99 పాయింట్ల లాభం.